మానవ హక్కుల వేదిక నిజ నిర్ధారణ బృందం ఇవాళ సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో సర్వే సర్వే నంబర్ అలీనగర్ అలీనగర్లో సర్వే నంబర్ ఇరవై ఏడు సర్వే నంబర్ ఉంది.
అలీ అలీనగర్
ఇక్కడ రైతులు దాదాపు అరవై ఎకరాలకు సంబంధించిన భూమి ఉంది. ఈ భూమిలో నలభై మంది రైతులు ఇప్పటికీ కంది పంట తదితర వ్యవసాయ పంటలు వేసుకుంటూ సాగు చేసుకుంటూ జీవిస్తున్నారు. ఈ ఈ నెల ఇరవై ఏడున ఇక్కడి తహసీల్దారు పోలీస్ బందోబస్తు వచ్చి దౌర్జన్యం చేసి మొత్తము పంటను నాశనం చేసి కంది పంటను తదితర పంటలు మొత్తము పత్తి పంటలను కంటి పంటను నాశనం చేసి రైతులను బెదిరించి ఆ భూమిని తమ ఆధీనంలోకి స్వాధీనంలోకి బలవంతంగా భూమిని స్వాధీనం చేసుకున్నారు.
పత్తి కూడా పత్తి కూడా.
ఇటువంటి ప్రజాస్వామిక వ్యతిరేక నియంతృత్వ చర్యలను ఇవాళ మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ భూమి ఇక్కడ బీసీలు దళితులు సాగు చేసుకుంటూ ఉన్నారు. నిజంగానే ఇది ప్రభుత్వం తీసుకోవాలనుకుంటే, ప్రభుత్వము ఇతర అవసరాలకు తీసుకోవాలనుకుంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారము ఇక్కడ రైతులతోటి రైతులకు నోటీస్ ఇవ్వాలి, ఇక్కడ చర్చించాలి. లేదు ఇది అసైన్డ్ భూమి అనుకుంటే అసైన్డ్ భూమి చట్టం ప్రకారము రైతులు కూడా మాట్లాడాలి. అసైన్డ్ భూమి అయితే కూడా భూమికి భూమి ఇవ్వాలి రెండు వేల పదమూడు చట్టం ప్రకారం, లేదు నష్టపరిహారం ఇవ్వాలి. ఇవన్నీ ఏది జరిగినా ఏది చేసినా ప్రభుత్వం భూమి తీసుకోవాలనుకుంటే రైతులతోటి చర్చించాలి. రైతులతో చర్చించకుండా కోర్టు ఆర్డర్ ఉంది, స్టే ఉంది, రైతుల పక్షాన ఈ భూములకు ఎవరు పోవద్దని చెప్పి కోర్టు స్టే ఉంది, గౌరవ న్యాయ హైకోర్టు న్యాయస్థానం స్టే ఉంది. ఈ స్టేను ఉల్లంఘించి చట్టానికి విరుద్ధంగా ఇక్కడి తహసీల్దారు, ఇక్కడ ఎస్ఐ, ఇక్కడ సిఐ, ఇక్కడ డిఎస్పి రైతుల మీద దౌర్జన్యం చేశాడు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.